లాస్ట్ మన వీడియోలో proper fraction, improper fraction, mixed fraction డయాగ్రామ్స్తో చేయడం నేర్చుకున్నాం. ఈరోజు ఇంప్రాపర్ ఫ్రాక్షన్ను మిక్స్డ్ ఫ్రాక్షన్గా ఏ విధంగా మారుస్తాం, మిక్స్డ్ ఫ్రాక్షన్ను ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా ఏ విధంగా మారుస్తాం అనేది తెలుసుకుందాం. లాస్ట్ క్లాస్లో ఇంప్రాపర్ ఫ్రాక్షన్ గురించి చెప్పినాం, మిక్స్డ్ ఫ్రాక్షన్ గురించి చెప్పినాం. ఆ రోజు ఈ లవం పెద్దదిగా ఉంటుంది, హారము చిన్నదిగా ఉంటుంది, లవము పెద్దదిగా ఉంటుంది, హారం చిన్నదిగా ఉంటుంది అనేది ఆ ప్రైమరీ క్లాస్లో చెప్పినాం. లవహారాలు సమానంగా ఉన్న ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అవుతుంది అన్నమాట. లవం పెద్దది, హారం చిన్నది, లేదా లవహారాలు సమానంగా ఉన్న ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అవుతుంది. దాన్ని చిత్ర రూపంలో ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. 5/3 అంటే ప్రతి వస్తువును మూడు సమాన భాగాలు చేసినాం. ప్రతి వస్తువును మూడు సమాన భాగాలుగా చేసినాం. అందులో నుండి 5 వస్తువులను మనం తీసుకుంటున్నాం అన్నమాట. ప్రతి వస్తువును మూడు సమాన భాగాలుగా చేసినాం. ఇక్కడ ఎన్ని వస్తువులు ఉన్నాయి? 1, 2 వస్తువులు ఉన్నాయి. ఇది పూర్తి వస్తువు కాబట్టి ఇది పూర్తి వస్తువు. ఇందులో నుండి ఈ మూడు భాగాల నుండి మనం 2 భాగాలు తీసుకుంటున్నాం కాబట్టి 2/3. అంటే ఇక్కడ బాగా గమనించండి, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ను చిత్ర రూపంలో మిక్స్డ్ ఫ్రాక్షన్గా మార్చడం జరిగింది. ఈ విధంగా విద్యార్థికి క్లాస్ రూమ్లో తెలియజేస్తే అతడు ఈ అపక్రమ భిన్నానికి మిశ్రమ భిన్నానికి మధ్య గల సంబంధాన్ని చాలా బాగా అవగాహన చేసుకుంటాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 3/2. 3/2 అంటే ఇక్కడ ప్రతి వస్తువును, వస్తువులు ఎన్నైనా తీసుకోవచ్చు, ప్రతి వస్తువును రెండు భాగాలు చేసినాం, రెండు సమాన భాగాలుగా చేసినాం అనమాట. ఇక్కడ ఒక వస్తువు ఉంది, ఇక్కడ ఇంకో వస్తువు ఉంది అనమాట. ఇక్కడ ఎన్ని భాగాలు చేసినాం? 2 భాగాలు. 3 భాగాలకు రంగు కొట్టినాం, లేదా 3 భాగాలు తీసుకోబడ్డాయి, 3 భాగాలు ఇవ్వబడ్డాయి, ఈ విధంగా జరుగుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ 3 భాగాలకు రంగు కొట్టినాం, ప్రతి వస్తువును 2 భాగాలు చేసినాం అనేటటువంటిది ఇక్కడ సూచించబడింది. దీన్ని ఈ అపక్రమ భిన్నాన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్ మిక్స్డ్ ఫ్రాక్షన్గా చేసినప్పుడు ఇదంతా ఒక వస్తువే కాబట్టి 1, ఇందులో 2 భాగాల్లో ఒక భాగమే తీసుకున్నాం కాబట్టి 1 1/2 అంటే 3/2 = 1 1/2 అనేటటువంటిది చాలా సులభంగా చిత్ర రూపంలో నేర్పించవచ్చు అనమాట. నెక్స్ట్ 4/4, లవహారాలు సమానంగా ఉన్నా కూడా మనం అపక్రమ భిన్నం అంటాం. సార్ 4/4ని ఏ విధంగా చెప్తాం? ఒక వస్తువును 4 భాగాలు చేసినాం, 4 భాగాలు తీసుకున్నాం. ఇక్కడ ఒక వస్తువు మాత్రమే, ఇంకో వస్తువు ఇక్కడ ఉంది, రెండో వస్తువు. తర్వాత ఏం జరిగింది? ఇక్కడ ఒక వస్తువు మాత్రమే 4 భాగాలు చేసినటువంటి వస్తువు 4 భాగాలు తీసుకున్నాం అన్నమాట. అంటే 1.